హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఏం వంట చేశానో వీడియో అయితే తీసానండి. ఒక పక్క అయితే రసం అయితే పెట్టేశానండి, మరో పక్క అయితే బంగాళదుంప బఠానీ అయితే వండానండి. ఈ బఠానీ కూర ఎందుకు వండానా అనిపించిందండి. నిజంగా చాలా చిరాకు వచ్చింది నాకు. నైట్ అంతా నానబెట్టేశానండి. ఉదయం లేచి కూడా కుక్కర్లో 5-6 విజిల్స్ దాకా వేయించానండి. ఉడికినట్టు అనిపించింది. మళ్ళీ కూరలో వేయగానే అసలు ఉడకలేదండి. చాలా చిరాకు వచ్చిందండి కూరతో అయితేని. తాతయ్య అయితే టీవీ అయితే పెట్టమన్నారండి, కానీ పడుకుని పోతున్నారు టీవీ చూస్తూ. మీ అబ్బాయి మా ఇంటి పక్క అబ్బాయి అండి, తనకు నచ్చింది ఏదో టీవీలో అయితే చూస్తున్నాడండి. ఇక్కడ చూడండి మా చార్లీ, తనకు నిద్ర వస్తే మనిషినన్నా అంటి పెట్టుకొని పడుకుంటుందండి, లేకపోతే ఇలాగ స్టూల్లో దేని మీద బుర్ర పెట్టి పడుకుంటుందండి. విచిత్రంగా నిద్ర అవుతుందండి నిజంగా. తాతయ్య వచ్చేసి ఆ రోజు చికెన్ అయితే తెచ్చారండి. మళ్ళీ చికెన్ అయితే వండేసానండి. ఒక పక్క అయితే పాలు అయితే మరగపెడుతున్నాను మా తాతయ్యకి. తోటకూర అయితే ఉందండి, దాన్ని అయితే ఫ్రై అయితే చేసేసాను. ఒకసారి ఇక్కడ చూడండి, కుర్చీలో ఎన్ని బట్టలు ఉన్నాయో. అవి నిన్నైతే ఉతికానండి, బద్దకించేసి మడత పెట్టలేదండి. ఇప్పుడు కూర్చుందామని కుర్చీ దగ్గరికి వెళ్తే కుర్చీలో బట్టలు అయితే కనిపించాయండి. వెంటనే మడత పెట్టం కదండి బద్ధకం. ఇప్పుడైతే మడత పెట్టేశానండి, కానీ బట్టల్లో మాత్రం పెట్టలేదండి. ఏదో ఒక ప్లేస్ చూసుకొని ఆ ప్లేస్లో మళ్ళీ పెట్టాను. మళ్ళీ ఇవి పెట్టడానికి ఒక టైం కేటాయించుకొని పెడతానండి. ఇట్లా ఉంటుందండి ఆడవాళ్ళతో. వీడియో నచ్చితే లైక్ చేయండి.